ఇదేంటల్లుడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా?
తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి.
తప్పు తప్పు తప్పే స్వామి. అవును, తమరు సైట్ సీయింగ్ కూడా గుడికెళ్ళరు, అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు. ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో?
బుద్ధుడికి బోధి చెట్టు కిందున్నప్పుడు, నాకు నిన్న తాగుతున్నప్పుడు.
ఓహో,
ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను. నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు, మాంసం ముట్టరు.
ఏంటి వేళాకోళంగా ఉందా?
మీరు అపార్థం చేసుకున్నారు. నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు, మాంసం ముట్టరు, అంతే. మీరు తాగొచ్చు, మీరు తినొచ్చు. ఎస్.
నన్ను చంపకురా, పాతికేళ్లుగా మందుకు అలవాటు పడ్డ నాలిక సడన్ గా మానమంటే ఎలా?
మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు. మిమ్మల్ని తాగొద్దని లేదే, నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదన్నాను అంతే.
అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం?
ఇదిగో, మీరు అనవసరంగా భుజాలు తడుముకుంటున్నారు. మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు? నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా? నేనన్నది ఏంటంటే,
వద్దు, హరిపోయిన రికార్డు లాగా చెప్పిందే చెప్పొద్దు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. Just minute. ఇప్పుడు ఓకేనా?
స్వామియే శరణమయ్యప్ప, అంతా నీ దయ మావా.
స్వామియే శరణమయ్యప్ప. చాలా.
ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప.
ఏంట్రా పీటర్ గారింట్లో సీరియల్ లైట్లు వేశారు?
నీకు తెలీదా, పీటర్ గారింట్లో అయ్యప్ప పూజ.
పీటర్ గారింట్లో అయ్యప్ప పూజ ఆశ్చర్యంగా ఉందే.
శరణం శరణం పొన్నయ్యప్ప, షణ్ముఖ సోదర శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప.
రండి, మీ రెండో వాడు శబరిమలై వెళ్ళాడా? ఆహా, పర్వాలేదే. చూడండి బావగారు, మీకు విషయం చెబుతాను, ఏమీ అనుకోరు కదా. మీ వాడు ఎప్పుడు చూసినా పీటర్ ఇంట్లోనే ఉంటున్నాడు. పొద్దుస్తమానం వాడు కూతురు జూలీతో ఎకఎకలు పక్కపక్కలు.
అదేమిటి బావగారు, వాళ్ళు చిన్నప్పటి నుంచి స్నేహితులు.
ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు. అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి. ఏదో బావగారు కదా అని చెబుతున్నాను, జాగ్రత్త పడండి. మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాను.
అమ్మాయి పేరు మంజుల, బిఎస్సి వరకు చదువుకుంది. లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది. ఇక ఆస్తిపాస్తులంటారా, కోటీశ్వర్లు బిడ్డ, ఒక్కగానొక్క కూతురు. మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి.
అమ్మాయి చాలా బాగుంది కదండి, అందంగా ఉంది.
ఎందుకైనా మంచిది, ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో.
వాడిని అడగడం ఎందుకు నానా, మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు.
అమ్మాయి లక్షణంగానే ఉంది. ఓ పని చేయండి, ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
అలాగేనండి, శుభం, వెళ్ళొస్తానండి.
ఆపండ్రా, ఇంకా కన్ఫర్మ్ కాలేదురా. జూలీ, నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను.
నాకు నచ్చలేదంటే?
నువ్వు అలా అనవు, నీకు నచ్చుతుంది.
చూద్దాం.
చూడు రే, అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు. Okay okay okay.
అలాగే పెళ్లి కొడుకు కూడా కాఫీ ఇవ్వమ్మా.
భలే చెప్పావు.
పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా.
అమ్మాయి మాకు బాగా నచ్చిందండి.
అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం.
చాలా సంతోషం. పేరయ్య గారు, పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా?
అదో ప్రశ్నటండి. చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు. అలాంటి వాడికి పిల్లనెవడిస్తాడండి?
ఓ,
తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది.
అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది, ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం.
సారీ రా.
వస్తారా? పెళ్లి చూపులు చిన్నోడు కన్నా నాకు తెలియదురా. మీ అన్నయ్య చెప్పలేదు, పెళ్లిళ్ళ పేరయ్య చెప్పలేదు. చెప్పుంటే అసలు వచ్చేవాణ్ణి కాదు.
పోతే పోయింది వెధవ సంబంధం. అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడతలా ఉంది? నాకేం నచ్చలేదు బాబు. మొత్తానికి పెద్ద గండం తప్పింది. నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి వస్తుంది.
ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యానికి నేను ఎలా తగ్గవాడినవుతాను? నాకు పెళ్లి కాలేదని నేను బాధపడటం లేదు, కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా. అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు. ఇలా అవమానించే కంటే మా రెండో వాడు చచ్చాడని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా.
చూడశోక్, జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది. నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు, కానీ నువ్వు ఎంత ఎత్తు ఎదుగుతావో నాకు తెలుసు. ఇది నీకు అవమానం కాదు, నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం.
Are you ready, Ashok?
Okay.
No, Ashok, this is not the right way to play. Instead of playing towards covers, try and play towards mid-off.
Okay.
You got it?
Okay.
Come on, try. Yeah, good shot. If your elbow is straight, your bat will automatically come straighter. మీరు ఇట్లానే మెయింటైన్ చేస్తే రంజీ ట్రోఫీ కాదు, ఇండియా కూడా తప్పకుండా ఆడతారు. All the best, Ashok.
Thank you, thank you very much.
రే కొంచెం స్లోగా నడపరా, కార్ అసలే మంద కాదు, యాక్సిడెంట్ అయితే రిస్క్ లో ఓడిపోతాం.
రేయ్, నన్నైనా అనుమానించు గానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా. రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా. దేవుడా దేవుడా దేవుడా.
బంపర్ లాస్ట్. హెడ్ లైట్ కూడా పోయింది.
రే నిన్ను
ఏమయ్యా, కళ్ళు మూసుకొని డ్రైవ్ చేస్తున్నావా? బంగారు లాంటి షకీలాని గుద్దేశావు.
Shakeela?
Yes, నా కారు పేరు Shakeela.
Sir sorry sir. Sir first మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి.
టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావయ్యా? తప్పు చేసింది నువ్వు, రాంగ్ సైడ్ లో వచ్చావు.
అది కాదు సార్. సార్ మీరు స్పీడ్ గా వచ్చారు, మేము స్పీడ్ గా వచ్చాం, ఇద్దరం గుద్దుకున్నాం, అయ్యింది ఏదో అయిపోయింది. ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మ్యాటర్ చేస్తారు? సార్ మీ కారు డ్యామేజ్ అయింది, మా కారు డ్యామేజ్ అయింది.
అవును సార్.
సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.
నీతో నాకు మాట్లాడాయా? ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి.
అయ్య బాబోయ్ సార్, ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు?
హలో పోలీస్ స్టేషన్. హలో,
వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు, నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు.
అవును సార్.
సార్ నా మాట వినండి సార్, మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్.
నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటయ్యా? అండర్స్టాండింగ్ నీతో నాకు అండర్స్టాండింగ్ ఏంటి? ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు, ఒకటి గరిస్తావదు.
రిలాక్స్ అవ్వండి గురుగారు, ముందు ఈ పెగ్గు కొట్టండి.
నేను ఎవరయ్యా?
సార్ పర్వాలేదు సార్, తాగండి సార్. ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి. మన ఫ్రెండ్షిప్ ఈ యాక్సిడెంట్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్. ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్, తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు కానీ. తీసుకోండి సార్.
ఆ.
Thanks.
Thanks ఎందుకు సార్?
No thanks. ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
నన్ను కూడా.
మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొంగిపోతుందయ్యా.
Oh, I love you sir.
Glad to meet you.
I కూడా లవ్ you sir.
Sir మీరు ఇంకో పెక్క తాగాలి సార్, లేకపోతే నేను ఒప్పుకోను.
ఇంకో పెగ్గ మరి మీకు?
ఇదిగా.
ఓ
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఎస్, here it is.
అబ్బా. Hello, police station అండి? ఇక్కడ ఒకడు బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేశాడు సార్. ఆ వెంటనే వచ్చేస్తున్నారా? వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి. ఓకే సార్, నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్. వచ్చాండి, కొల్లా పొడిసేయండి.
రే ఏంట్రా చేతిలో ఏదిటి?
ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్.
రే ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా? అన్ని ఎనభైలు తొంభైలు. నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నాలాగా పైకి రావాలని కోరుకోండి. వెళ్ళి మీ నాన్నకు చూపించండి.
డాడీ, ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి.
ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలు? ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నలాగే ఎందుకు పనికి రాకుండా పోతారు?
ఏం చేయమంటారు డాడీ, ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు.
సరే, ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను, బుద్ధిగా చదువుకోండి. ఈ పెన్ ఒకటి రాసి చావదు, దీన్ని మార్చేయాలి.